ఏ నెలలో జన్మించిన వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుందాము జనవరిలో జన్మించిన వారిది శివుడి అంశ వీరికి ఆరోగ్యం ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి మానసిక ఒత్తిడి ఎక్కువ ఫిబ్రవరిలో జన్మించిన వారిది దుర్గా అంశ వీరికి భయం ఎక్కువ ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది కోరికలు కూడా ఎక్కువే మార్చిలో జన్మించిన వారిది త్రిమూర్తుల అంశ వీరికి ఆరోగ్యం ఐశ్వర్యం స్థిరంగా ఉంటాయి సర్వము అనుకూలిస్తాయి ఏప్రిల్లో జన్మించిన వారిది కుబేరి అంశ వీరికి సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి మేలో జన్మించిన వారిది గంగాదేవి అంశ వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది గొప్ప ఆలోచన శక్తి కూడా ఉంటుంది జూన్లో జన్మించిన వారిది హనుమ అంశ వీరికి తెలియజేయటలు ఎక్కువ ధైర్యవంతులు సంపదలు స్థిరంగా ఉంటాయి జూలైలో జన్మించిన వారిది నాగదేవత అంశ వీరికి ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది రాజయోగాన్ని కలిగి ఉంటారు ఆగస్టులో జన్మించిన వారిది విష్ణువు అంశ వీరికి జాలి ఎక్కువ ఒత్తిడి ఉంటుంది అనుకున్నది సాధిస్తారు సెప్టెంబర్లో జన్మించిన వారిది హనుమ అంశ వీరికి తెలివితేడీలు ఎక్కువ ధైర్యవంతులు సంపదల స్థిరంగా ఉంటాయి అక్టోబర్లో జన్మించిన వారిది గణపతి అంశ విజయాలకు పెట్టిన పేరు దాన గుణం ధనయోగం పుష్కలంగా ఉంటుంది నవంబర్లో జన్మించిన వారిది లక్ష్మీదేవి అంశ ఆరోగ్యం మరియు సంపదల పుష్కలం మానసిక ఒత్తిడి ఎక్కువ డిసెంబర్లో జన్మించిన వారిది కాళికాదేవి అంశ వీరికి సర్వము అనుకూలిస్తాయి ఆరోగ్యం ఐశ్వర్యం పుష్కలం